పోలవరం విలీన మండలాల్లోని వరద ప్రాంతాలలో ఆంధ్రప్రదేశ్ మంత్రుల బృందం పర్యటించింది. మంత్రులు అచ్చెన్నాయుడు, అనిత, నిమ్మల రామనాయుడు, కొలుసు పార్థసారథి తదితరులు కుక్కునూరు మండలం దాచారం పునరావాస కాలనీకి వెళ్లారు. పునరావాస కాలనీలోని నిర్వాసితులతో మంత్రులు ముఖాముఖి సమావేశం నిర్వహించారు. నిర్వాసితులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి అందిన సాయం గురించి నిర్వాసితులను అడిగారు. R&R నిధులు జమ కాలేదని నిర్వాసితులు మంత్రులకు తెలిపారు. పునరావాస కాలనీలోని రోడ్లు, మరుగుదొడ్ల సమస్యను వారు మంత్రులకు వివరించారు. మంత్రి అచ్చెన్నాయుడు స్పందిస్తూ నిర్వాసితుల కాలనీలో త్వరగా బయో టాయిలెట్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. పునరావాస కాలనీలోని ఉన్న వారి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నిర్వాసితులకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని స్పష్టం చేశారు.
ప్రతి కుటుంబానికి కూడా 25 కేజీల బియ్యం, అదేవిధంగా కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్, బంగాళదుంపలు, అదే ఉల్లిపాయలు, ఇటువంటి నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా సక్రమంగా మీకు అందుతున్నాయా లేదా, మీకు భోజన వసతి అంతా కూడా సక్రమంగా రుచికరంగా ఉంటుందా లేదా, అదేవిధంగా టాయిలెట్స్ కానీ త్రాగునీరు సమస్యలు వంటివి ఏవైతే ఉన్నాయి, అదేవిధంగా శానిటేషన్ సమస్య ఎట్లా ఉంది, వీటన్నిటినీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించమని, అదేవిధంగా ఏదైతే